Welcome to R L thirteen news. Visakha జిల్లా గాజువాక నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు తన ప్రచారాన్ని వేగవంతం చేశారు. శ్రీనగర్ విశ్వేశ్వరయ్య నగర్ కాలనీలో సంపత్ వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ప్రచారాన్ని కొనసాగించారు. యువత, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ తను ఎన్నికల ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి స్వాగతం పలుకుతున్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యారని, రాబోయేది ఎన్డీఏ కూటమని ఆయన తెలిపారు. ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ భరత్ను, అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అరవై నాలుగో వార్డుకు సంబంధించి గొడ్డువానిపాలెం, అలాగే చాకలగడ్డ, దిబ్బపాలెం, తర్వాత కొంగపాలెం, వెంకన్నపాలెం మరియు ఉప్పర్ కాలనీ తిరిగామండి. ఈరోజు సెకండ్ హాఫ్లో విశ్వేశ్వర కాలనీ తిరిగాం. ఇక్కడ అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఒకే విధంగా ఉంది, అదేదంటే మార్పు. ఈ దుర్మార్గపు పాలన అంతమొందించండి, మళ్ళీ ప్రజారంజకమైన పాలన కావాలి. ఇదే ఎవరెళ్ళినా సరే ఒకటే మాట. కనుక ఈరోజు మీరు చూ నిన్న మొన్న ట్రెండ్ చూసే ఉంటారు. ఈ postal ballots eighty five to ninety five పడుతుంది, అదే ట్రెండ్ చూపించేస్తుంది. ఈరోజు అదే ట్రెండ్ ఈ రాష్ట్రంలో కంటిన్యూ అవుతుంది. మీరు చూడండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారం రాబోతుందని చెప్పేసి బంపర్ మెజార్టీతో రాబోతుంది. ఇక్కడ మేము విజయం సాధించకపోతున్నాం. ఇక్కడ నేను అలాగే విశాఖపట్నం అన్ని పార్లమెంటు విశా ఎమ్మెల్యేస్ పార్లమెంట్ కూడా కలిపి బంపర్ మెజార్టీతో కూటమికి వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం.